సూర్యాపేట పట్టణ కేంద్రంలోని స్థానిక నలభై నాలుగవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి గుణకంటి హేమ సతీష్ కార్యకర్తలు నాయకులతో కలిసి గడప గడపకు ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై నాలుగవ వార్డు ప్రజలకు సేవ చేసుకునే అదృష్టం ఇచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తూ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు.
సూర్యాపేట పట్టణ కేంద్రంలోని స్థానిక నలభై నాలుగో వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి గునగంటి హేమ సతీష్ కార్యకర్తలు నాయకులతో కలిసి గడప గడపకు ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నలభై నాలుగో వార్డు ప్రజలకు సేవ చేసుకునే అదృష్టం వచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తూ వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని, వార్డులో మురికి కాలువలు, నల్లా నీరు, కరెంటు, పారిశుద్ధ్య సమస్యలు, వివిధ సమస్యలు వెంటనే పరిష్కారం చేసి వార్డు ప్రజలతో మమేకమై కలిసిపోతానని, నాకు సేవ చేసే భాగ్యం కల్పించాలని నాకు సహకరిస్తున్న కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శానం దామోదర్ రెడ్డి, పగిలి మల్లారెడ్డి, బద్దం రాజిరెడ్డి, మధుకర్ రెడ్డి, వీడం సత్యనారాయణ, కృష్ణారెడ్డి, సూరారెడ్డి, హనుమాన్ల వెంకట్రెడ్డి, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సర్వోత్తమరెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమరెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ గునుగంటి హేమ గారి నాయకత్వం, సతీష్ గారి నాయకత్వం. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్. సర్వోత్తమరెడ్డి గారి నాయకత్వం, సర్వోత్తమరెడ్డి గారి నాయకత్వం, కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ గునుగంటి హేమ గారి నాయకత్వం, సతీష్ గారి నాయకత్వం.
నేను గునుగంటి హేమ నలభై నాలుగో వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ వార్డు ఏ సమస్యలు ఉన్నా మన వార్డులో దగ్గర ఉండి వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ ఏ ఉన్నా నేను దగ్గర ఉండి పరిష్కరిస్తానని చేస్తున్నాను. నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి.